ఇప్పుడే అందిన వార్త, తీర్పు వచ్చేసింది. సుప్రీం కోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయాలంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మరింతమందికి చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఓట్ల లెక్కింపు గడువు సమీపించిన ప్రస్తుత సమయంలో దేశ అత్యున్నత న్యాయస్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. కౌంటింగ్ సమయంలో పోస్టల్ బ్యాలెట్ల ఓటు ఓట్ల లెక్కింపుపై ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జారీ చేసిన ప్రత్యేక నిబంధనలపై సడలింపు ఇవ్వడానికి నిరాకరించింది సుప్రీంకోర్టు. దీనికి సంబంధించిన పిటిషన్ను కూడా తోసిపుచ్చింది. పోస్టల్ బ్యాలెట్పై సుప్రీంకోర్టులో వైఎస్ఆర్సీపీ న్యాయ పోరాటానికి దిగిన విషయం తెలిసిందే. ఈసీ జారీ చేసిన పోస్టల్ బ్యాలెట్ అంటే ఉద్యోగులు అలాగే బయట ఉన్నవారు ఎవరైతే వేశారో ఈ పోస్టల్ బ్యాలెట్ ఉత్తర్వులను సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. అధికారిక సీల్ హోదా లేకుండా స్పెసిమెన్ సిగ్నేచర్తో ఆమోదించాలన్న ఈసీ తాజా ఉత్తర్వులపై సడలింపులు ఇవ్వాలని వైసీపీ కోరింది. ఏపీ మినహా ప్రస్తుత దేశవ్యాప్తంగా అమల్లో ఉన్న నియమ నిబంధనలను ఏపీలో కూడా కొనసాగించేలాగా ఆదేశాలను జారీ చేయాలంటూ తన అప్పీల్ పిటిషన్లో అభ్యర్థించింది. గతంలో ఇదే అంశంపై వైఎస్ఆర్సీపీ ఏపీ హైకోర్టులో న్యాయ పోరాటం చేసినప్పటికీ అది విఫలమైంది. సడలింపులు ఇవ్వడానికి హైకోర్టు నిరాకరించింది. ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేసింది. ఇక పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుపై హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కొట్టివేయాలంటూ సుప్రీంకోర్టును కోరింది వైఎస్ఆర్సీపీ. ఏపీలో మాత్రమే ఎలాంటి ఉత్తర్వులను ఇవ్వడాన్ని తప్పుపట్టింది. ఈ పిటిషన్ను ఈ ఉదయం జస్టిస్ అరవింద్ కుమార్, జస్టిస్ సందీప్ మెహతా గారులతో కూడిన ఇద్దరు న్యాయమూర్తుల వెకేషన్ బెంచ్ సమక్షానికి వచ్చింది. ఇది దుర్వినియోగానికి దారితీసే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఎవరైనా సరే ఎవరి సంతకాన్నైనా పెట్టవచ్చని, స్టాంపు హోదా లేని ఫామ్లను పరిగణలోకి తీసుకుంటే అల్లర్లు సైతం జరిగే అవకాశం ఉందని సింఘ్వి అన్నారు. ఎన్నికల నియమావళికి అనుగుణంగా పోస్టల్ బ్యాలెట్లను లెక్కించేలాగా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. అయితే ఏపీ హైకోర్టు ఈ విషయంలో జోక్యం చేసుకోవడానికి నిరాకరించిన విషయాన్ని సైతం సింఘ్వి ప్రస్తావించారు. వాదనలను విన్న అనంతరం వెకేషన్ బెంచ్ ఈ పిటిషన్ని కొట్టివేసింది. ఇందులో ఎలాంటి మెరిట్ కనిపించలేదని వ్యాఖ్యానించింది. విచారణ చేపట్టడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. దీంతో వైసీపీ ఇప్పుడు మరో ఎదురుదెబ్బ తగిలినట్లయింది.